దేవీ నవరాత్రుల్లో ఏడో రోజు ప్రసాదం paramannam చేయడానికి కుక్కర్లో ముప్పావు కప్పు బియ్యం, ఆ మిగతా పావు కప్పు వచ్చేసి పెసరపప్పు వేసుకోవాలి. రెండు కలిపి 1 కప్పు. వీటిని కుక్కర్లో వేసేసుకుని శుభ్రంగా కడిగేసి 2 కప్పుల నీళ్లు, అలాగే 1 కప్పు పాలు కూడా పోసుకోవాలి. ఇందులోనే ఒక ఏలకాయ కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరొక పక్కన స్టవ్ పైన గిన్నె పెట్టేసుకుని 2 కప్పుల తురిమిన బెల్లం, అరకప్పు నీళ్లు పోసేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. ఎటువంటి పాకం అవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ బెల్లం నీళ్ళని పూర్తిగా చల్లారనివ్వాలి. కుక్కర్లో ప్రెషర్ పోయిన వెంటనే మూత తీసేసుకుని అన్నాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 కప్పుల వేడి పాలు పోసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకుని ఈ పాలల్లో అన్నాన్ని కొంచెం సేపు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అడుగు పట్టుకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మరి దగ్గరగా ఉడికించేది. ఈ విధంగా ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం కరిగించుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, పూర్తిగా చల్లారిన తర్వాతనే ఫిల్టర్ చేసి వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి కూడా వేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకుని లో ఫ్లేమ్లో అన్నాన్ని కొంచెం సేపు బెల్లంలో ఉడికించుకోవాలి. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. 3 టేబుల్ స్పూన్ల నెయ్యిలో కొన్ని కొబ్బరి ముక్కలు వేసి వేయించుకోండి. అవి వేగాక కొన్ని జీడిపప్పు, కొన్ని కిస్మిస్ కూడా వేసి వేయించేసుకుని పక్కన పెట్టేసుకోండి. పరమాన్నాన్ని మరి దగ్గరగా ఉడికించేయద్దు. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా ఉడికించుకుంటే మీకు ఆరిన తర్వాత గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలిపేసుకోవాలి. అంతేనండి, ఏడవ రోజు ప్రసాదం paramannam రెడీ అయిపోయింది.